డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఐపోలవరం మండలం మురుమల్ల టీడీపీ కార్యాలయం వద్ద పశువుల్లంకకు చెందిన సుమారు 80 మత్స్యకారు కుటుంబాలు వైసీపీకి గుడ్ బై చెప్పి తెలుగుదేశం పార్టీలోకి జాయిన్ అయ్యారు. వీరికి ముమ్మిడివరం నియోజకవర్గం తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ ఉమ్మడి అభ్యర్థి దాట్ల బుచ్చిబాబు పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. బుచ్చిబాబు మాట్లాడుతూ అభివృద్ధి అంటే తెలుగుదేశం పార్టీలోనే జరిగింది, వైసీపీ నేతలు అభివృద్ధి ముసుగులో జేబులు నింపుకున్నారంటూ ఎద్దేవా చేశారు. నూతనంగా జాయిన్ అయిన కార్యకర్తలను కలుపుకొని విజయడంకా మ్రోగించాలంటూ పిలుపునిచ్చారు. యువత మాట్లాడుతూ వైసీపీ పాలనలో ఏ గ్రామంలో కూడా అభివృద్ధి జరగలేదని, జగన్ రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తాడనే నమ్మకంతో ఆ పార్టీని గెలిపించుకుని బాధలు పడ్డామంటూ తెలుపుతూ ఈరోజు తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవ్వడం సంతోషంగా ఉందని ఆనందంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో పశువులంక పెద్దలు, తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీల నాయకులు పాల్గొన్నారు.
బుచ్చిబాబు గారి నాయకత్వం, బుచ్చిబాబు గారి నాయకత్వం. సంతోషం, శుభం, దీర్ఘాయుష్మాన్ భవ. ఒకళ్ళు జాయిన్ ఒకళ్ళు వరుసలు వరుసలు జాయిన్ అవ్వాలి వరుస. కంగారులో జాయిన్ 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 అయిన అందరూ వేసుకోండి. వరుస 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 రావాలి, వరుస జాయిన్ అవ్వాలి రావాలి. అది బుచ్చిబాబు నాయకత్వం, సైకిల్ గుర్తుగా మన ఓటు, సైకిల్ గుర్తుగా మన ఓటు, సైకిల్ గుర్తుగా మన ఓటు. గట్టిగా మాట్లాడరా, మందు కూడా చేయరా.
గుమ్మని రావాలి, ఎంతమంది ఉన్నారు?
నువ్వు కంగారు
అగ్ని.
బుచ్చిబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం, సైకిల్ గుర్తుకే మన ఓట్లు,
సైకిల్ గుర్తుకే మన ఓటు, సైకిల్ గుర్తుకే మన ఓటు, సైకిల్ గుర్తుకే మన ఓటు. బుచ్చిబాబు గారి నాయకత్వం, బుచ్చిబాబు గారి నాయకత్వం. ఎంతో మంది కూడా మా అనుభవంలో ఎమ్మెల్యేగా ఎంతో మంది చూస్తున్న అనుభవంలో కూడా, కానీ ఇటువంటి వ్యక్తి మన బుచ్చిబాబు గారు అనే వ్యక్తి మనం ఇక్కడ చూడలేదు. అంత మంచి వ్యక్తి, మనసున్న మనిషి. ఏ యొక్క మండలంలో కాదు, 4 మండలంలో కూడా ఏ వ్యక్తి కనుక ఆపద వచ్చిందంటే అక్కడికి వెళ్ళిపోవడం, ఆదుకోవడం, ఆ పరామర్శం చేసుకోవడం, ఏదైనా ఎంత సామాజికుడు కూడా పెళ్ళైనటువంటి పేదవాడు ఉంటే ఆ పెళ్లికి అక్కడికి వెళ్తాం అని కలుసుకోవడం, నేను అండగా ఉన్నాను అని చెప్పడం, అనేక విధములో ఆయన ఉండి చేయటం, ఆయన చేసిన మేలు ఎంత అంత అని కూడా ఎంత చెప్పినా తక్కువ అవుతుంది. అందుకనుక అటువంటి వ్యక్తి మహానుభావుడు మా కోసం పుట్టాడు అనుకుంటున్నాము. ఆయన చేసిన సంక్షేమ పథకములన్నీ కూడా ఎక్కడ నీళ్లు లేకపోతే ఆ నీళ్లు లేనప్పుడు ఎన్నో దూరాలు వెళ్ళి నీళ్లు తెచ్చుకునేవాడు. అటువంటిది నీళ్లు కూడా ట్యాంకుల ద్వారా కట్టించి సదుపాయం చేశారు. రోడ్లు కూడా వర్షానికి వెళ్ళిపోతూ ఉంటే ఆ రోడ్లు నట్టానికి కూడా లేనప్పుడు కూడా ప్రతి రోడ్డు కూడా సీసీ రోడ్లు వేయించి సిమెంట్ రోడ్లు వేయించి అది చేయించారు. ఇంకా పెన్షన్ విషయంలో కూడా చూసుకుంటే అప్పుడు ప్రతి ఒక్కరు కూడా పెన్షన్ కూడా ఇప్పించిన బాధ్యత ఆయనకే తెలుస్తుంది. మరి ఇల్లు, ఆ ఇల్లు చూడటం చేయండి, తాటి గుడిసెలో ఉన్నాం. అప్పుడు ఎన్టీ రామారావు గారి పరిపాలన 2 లక్షల రూపాయలు, 1 లక్ష రూపాయలు ఇస్తే 3 లక్షల రూపాయలకి ఇల్లు కట్టేస్తున్న నేపథ్యంలో వారు ఏమన్నారంటే మొత్తానికి కాకండి కూడా ఆ ఇల్లు ఖాళీ చేసేసి మొత్తానికి డాబాలు కట్టేయాలన్నటువంటి పేరు చెప్పారు. అటు విధంగా కూడా ఆ ఇల్లు కూడా ఎప్పుడు కూడా పూరు గుడిసెలో ఉన్నటువంటి వాళ్ళు ఈ రోజున డాబాలు హాయిగా ఉన్నారు. ఆ పరిపాలన మళ్ళీ కాకుండా ఇంతకంటే ఇంకో మంచి పని, ఇటువంటి పని జన్మ జన్మ జన్మంలో కూడా ఎవరు చేయలేదు. మేము లంకలో ఉండేవాళ్ళని గోదావరి వచ్చినప్పుడు మా పిల్లలు స్కూల్కి వెళ్ళాలంటే భయం వేసేది. గోదావరి దాటాల, 4 మండలాలు ఉన్నాయి అక్కడ. ఆ 4 మండలంలో కూడా అయ్యో నామ దాటి రావాలి, ఎక్కడ చచ్చిపోతారో ఎక్కడ మునిగిపోతారో భయం వేసి స్కూల్ కూడా పిల్లలు పంపించినటువంటి పరిస్థితి ఉండేది. చదువుకోవడం కూడా దారి లేదు. ఏదైనా కష్టంలో పిల్ల హాస్పిటల్కి వెళ్ళినప్పుడు డెలివరీకి వెళ్దామంటే నామ తగిలిపోయింది. ఆ నామ తగిలిపోతే ఆ పిల్ల అక్కడ చచ్చిపోయింది. ఇన్ని పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఎంతో మంది మహానుభావులు ఎమ్మెల్యే గారు వచ్చి ఆ పిచ్చి ఏ అర్థం రాసుకో, పొద్దేసుకో, పొద్దునేసినప్పుడు నేను ఎమ్మెల్యేగా అయిపోయిన తర్వాత నీకు బ్రిడ్జి ఇచ్చేస్తాను అని ఎన్నో మాయ మాటలు సొల్లి మాటలు చెప్పి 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 ఆ చెప్పి వదిలేసింది. అప్పుడు ఈయన మహానుభావుడు వచ్చిన తర్వాత కావాల్సిందే చూసుకోండి, యథార్థమైన మాటలు. ఆ సలాదూరు పాలెము పశువులంకి బ్రిడ్జి వేస్తారు. వేసిన తర్వాత ఈ వేసిన ఘనత, ఈ వేసినటువంటి ఘనత మహా ఘనత గనుడు బుచ్చిబాబు గారు. ఆ ఒక్క వచ్చిన మీద మేమందరం కూడా వెళ్తున్నామంటే ఆయన చేసినటువంటి త్యాగము. మళ్ళీ ఇప్పుడు ఈ రోజున మళ్ళీ ఆయన ఎమ్మెల్యే గారు అవ్వాలి. ఆయన చేసిన సంక్షేమాలు ఎన్నో ఉన్నాయి. ఓట్లేసి ప్రతి ఒక్క సోదరులకు నేను కోరుకునేది ఒకే మాట, మీకు అందరికీ మనవి, ఇటువంటి వ్యక్తి మనవి ప్రతి ఒక్కరు కూడా తెలుసుకుని రెండు ఓట్లు కూడా సైకిల్ గుర్తుకు మనం వేసి అఖండ విజయముతో, అఖండ విజయముతో మన బుచ్చిబాబు గారిని మనం ఇక్కడ గెలిపించాలి.
బీజేపీ ఉమ్మడి అభ్యర్థి అయిన గౌరవనీయ శ్రీ దాట్ల సుబ్బరాజు గారికి, అదేవిధంగా పశువుల్లంక పంచాయతీ నుంచి నాయకులకు, కార్యకర్తలకు, టీడీపీ కుటుంబ సభ్యులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. సుమారు నేను 2018 నుంచి 2023, 24 వరకు నేను వైసీపీ ప్రభుత్వంలోనే ఉన్నాను. కానీ ఈరోజు ఒక మరుగుదొడ్డు కట్టలేని పరిస్థితి ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది వైసీపీ ప్రభుత్వమే. గతంలో 2014లో ఏదైతే మన దాట్ల సుబ్బరాజు గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మా పశువుల్లంక గ్రామంలో సుమారు మా పశువుల్లంక గ్రామంలో ఒక 6 ఇళ్ళు హౌసింగ్ లోన్లని, సుమారు 2 పేటలలో ఇంచుమించు ఒక 600 నుంచి 700 మీటర్ డ్రైనేజీలని, అదేవిధంగా ఒక 500 మీటర్ సీసీ రోడ్డు వేయడం జరిగింది. అదేవిధంగా వాటర్ ట్యాంక్ కూడా కట్టారు. కొన్ని కారణాంతరాల వల్ల మాలో ఉన్న ఇబ్బందుల వల్ల మాకున్న ఏటుకొట్టిన అనేది వేయలేనందువల్ల అది మా తప్పే. ఇదే విధంగా రాబోయే రోజుల్లో మా పశువుల్లంక గత పంచాయతీ గత ఎలక్షన్లో మా పంచాయతీ వైసీపీ 600 నుంచి 700 మెజార్టీ ఇచ్చారు. అదేవిధంగా మేమందరూ కష్టపడి ఈ రోజు 1000 నుంచి 1500 మెజార్టీ తెస్తామని ఈ సభాపూర్వకంగా తెలియజేస్తాం. అదేవిధంగా రాబోయే రోజుల్లో అధిక మెజార్టీతో గెలిపిస్తామని, మేమందరం కుటుంబ సభ్యులే పనిచేస్తామని.
అర్హులందరికీ కూడా ఈ నామా డబ్బులు కూడా ఇంకా 45 నెలలు మనకు వర్క్ జరుగుతుంది కాబట్టి అది కూడా ఇప్పించే బాధ్యత మేము తీసుకుంటాం. చంద్రబాబు నాయుడు గారు కూడా మొన్న రామచంద్రపురం మీటింగ్ లో కూడా చెప్పారు, ఏదైతే ఓఎన్జీసీ డబ్బులు రావాలో అవసరమైతే 10 రూపాయలు ఎక్కువైనా ఇప్పిస్తాం తప్ప రాకుండా ఆపే పరిస్థితి లేదని చెప్పి తప్పుడు ప్రచారాలు చేయొద్దని చెప్పి ఆయన కూడా మీటింగ్ లో చెప్పడం జరిగింది. కాబట్టి మరి మీరందరూ పెద్ద మనసుతో రెండు ఓట్లు సైకిల్ గుర్తుకు వేసి బాలయోగి గారి అబ్బాయిని ఎంపీగా నేను పార్లమెంట్ నన్ను అసెంబ్లీకి పంపితే తప్పనిసరిగా మన గ్రామాలు అభివృద్ధి చేస్తాం, మీ అందరికీ అండగా ఉంటామని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటూ మరి పశువుల గ్రామం వచ్చిన అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు.